Cpm Mulugu జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గడిచిన నెల రోజుల నుంచి కోతుల సమస్యను పరిష్కరించాలని చెప్పి అనేక దఫాల యాక్టివిటీ నిర్వహించాము. ఈ జిల్లాలో మండల కేంద్ర ధర్నాలు, ఫారెస్ట్ ఆఫీస్ ముందు ధర్నాలు, అదేవిధంగా సంతకాల సేకరణ చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా 8 మండలాలలో కోతుల సమస్య చాలా తీవ్రంగా ఉంది. దీన్ని ప్రభుత్వము, పాలకులు, అదేవిధంగా అధికారులు పట్టించుకోవడం లేదు. దీని ద్వారా ప్రజలు బయటికి వెళ్ళాలంటే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ సమస్యను పరిష్కరించడంలో ఇప్పటివరకు సిపిఎం అనేక దఫాల పోరాటం చేసింది. కానీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు, అధికారులు పట్టించుకోవడం లేదు. ఈ సమస్యను పరిష్కరించాలని రేపు Nov3న జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలారా, ఈ యొక్క ధర్నాలో ఎక్కువ మొత్తంలో పాల్గొని ఈ ప్రభుత్వానికి విన్నవించడం కోసం రావాలని సిపిఎం పార్టీగా పిలిపిస్తున్నాం. అదే కాదు, ఈ ప్రభుత్వం జిల్లా కలెక్టర్ గారైనా, ఈ జిల్లాలో ఉన్న మంత్రి గారు సీతక్క గారైనా ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి, డిఎఫ్ఓ గారు వీళ్ళందరూ కూడా పరిష్కరించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఈ సమస్యను పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చేపడతామని పిలుపునిస్తా ఉన్నాం. అదే క్రమంలో రేపు 3వ తారీఖు జరిగే జిల్లా కలెక్టర్ ఆఫీస్ ధర్నాను జయప్రదం చేయాలని సిపిఎం పార్టీగా పిలుపునిస్తున్నాం.